దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి దేవాది దేవుడు ఈ సమయాన్ని నాకు ఇచ్చిన దేవాది దేవునికి ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే మరి దైవజనులు మరి డేవిడ్ పాల్ గారు, మరి ఈ సమయాన్ని ఇచ్చిన డేవిడ్ పాల్ గారిని బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి చక్కని మాటలు అందించిన మరి సువార్తరాజు గారు అంటే మోసే మోసే గారు మరి చక్కని మాటలు మనకు అందించి ఉన్నారు. వారిని బట్టి ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అయితే నేను కొన్ని మాటలు తెలియజేయడానికి మరి దేవదేవుడు నన్ను ప్రేరేపించిన విధానాన్ని బట్టి మరొకసారి తెలియజేద్దాం. అయితే ఇంతవరకు చక్కని మాటలు మనకు అందించి ఉన్నారు. అమ్మగారి గురించి తెలియజేశారు, వారికి ఉన్న బలహీనతను గురించి తెలియజేశారు. మరి ఎందు నిమిత్తం బలహీనత వచ్చిందో కూడా మనకు తెలియజేశారు. అయితే దేవుని సన్నిధిలో ఒప్పుకుంటే మరి దేవుడు ఎలాగా మనల్ని ఆశీర్వద లేకపోతే ఆ యొక్క బలహీనత నుంచి తప్పిస్తాడో కూడా మనకి చక్కని మాటల ద్వారా వివరించి ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక మాట మనం చూసుకుందామండి. ఇక్కడ యేసు ప్రభు వారు శిష్యులతో యేసు ప్రభు వారితో శిష్యులు మాట్లాడుతూ ఉన్నారు. ఏమని మాట్లాడుతూ ఉన్నారు? ఈయనకి ఈ బర వ్యాధి వచ్చింది కదా, బాధ వచ్చింది కదా, ఇతను తల్లి తండ్రి చేసిన పాపం వల్ల వచ్చిందా లేకపోతే అని అడగడం శిష్యులు అడగడం చెప్తున్నప్పుడు యేసుప్రభు వారు చెప్తున్నారు, ఇలా తల్లి చేయలేదు, ఇతనైనా పాపం చేయలేదు, కానీ దేవుని నామం మహింపరచడానికే ఈ వ్యాధి వచ్చింది లేదా ఈ బాధ వచ్చిందని తెలియజేస్తున్నారు. ఎందుకు ఈ మాటలు తెలియజేస్తున్నానంటే వారు గతంలో చాలా చక్కని ప్రార్థనా పరులు అని చెప్తూ ఉన్నారు. మంచి సాక్ష్యం వారు ఆ బిడ్డ కొరకు మరి దైవజనులు చెప్పి ఉన్నారు. చాలా చక్కని ప్రార్థన చేసేవారు, చాలా చక్కగా పరిచర్య చేసేవారు, అందరినీ ప్రేమించేవారు అని చెప్తూ ఉన్నారు. అయినను ఈ రోగం లేకపోతే ఈ వ్యాధి ఎందుకు వచ్చిందని ఆలోచన చేస్తే ఒకవేళ మన పాపం వల్ల రావచ్చు, లేకపోతే దేవుని యొక్క మరి నామం మహింపరచడం కూడా రావచ్చు. అందుకే చెప్తూ ఉన్నాడు, ఈ ఇతని తల్లిదండ్రులు చేయలేదు, ఈయన చేయలేదు, కానీ దేవుని నామం మహింపరచడానికే ఈ వ్యాధి వచ్చిందని చెప్తున్నాడు. ఏది ఏమైనప్పటికీ కూడా వ్యాధి వచ్చినప్పటికీ లేకపోతే రోగం వచ్చినప్పటికీ ఎటువంటి శ్రమ వచ్చినప్పటికీ తప్పించే దేవుడు మన దేవుడు అయినాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇందాక మనకు చదవబడిన కీర్తనలో ఒక మాట ఉంది చూడండి ఒకసారి. నూట నలభై అధ్యాయంలో నూట నలభై కీర్తనలో పన్నెండు వచ్చిన ఒక మాట చూసుకుందామండి.
బాధింపబడి వారి పక్షమున
బాధింపబడి వారు పక్షమున వ్యాజ్యము యెహోవా వ్యాజ్యమాడుననియు దరిద్రులకు ఆయన న్యాయము తీర్చిననియు నేను ఎరుగుదును.
యెహోవా వ్యాజ్యమాడుననియు దరిద్రులకు ఆయన న్యాయం
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బాధింపబడి వారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడతాడంటండి. ఏ ఏ బాధ ఏ బాధ ఉంది? ఒక్కొక్కరికి అనారోగ్యం అనే బాధ ఉంటుంది, ఒక్కొక్కరికి ఇరుగు పొరుగు వారితో బాధ ఉంటుంది, ఒక్కొక్కరికి కుటుంబ సభ్యులతో బాధ ఉంటుందండి. రకరకాల బాధలు మనకి ఈ లోకంలో కనబడుతూ ఉన్నాయి. అటువంటి బాధలు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే దేవాది దేవుడు వారితో లేకపోతే వాటితో వ్యాజ్యమాడతాను అని చెప్తూ ఉన్నాడు. ఇందాక మనం ఒక వాక్యం తెలియజేస్తూ ఉన్నారు. హిజ్కియాకి మరణకరమైన వ్యాధి వస్తే ఆయన ఏం చేశాడండి? గోడ తట్టును తిరిగి యెహోవా సన్నిధిలో మొరపెట్టగా ఆయన ఏం చేశాడు? దేవాది దేవుడు ఏదైతే ఇస్తానన్నాడో అది రాకుండా మళ్ళీ ఆఫ్ చేసి మరొక పదిహేను సంవత్సరాలు ఆయుష్ను పొడిగించున్నాడు. ఎందుకంటే ఆయన హిజ్కియా కూడా చాలా దేవునికి నమ్మకమైన వాడు అంటండి. మనం రెండో రోజుల గ్రంథంలో మనం చదువుకుంటే పద్దెనిమిది అధ్యాయంలో హిజ్కియా అలాంటి వాడని చూస్తే ఆయన పరిపూర్ణంగా నీతిమంతుడు అంటండి. నీతిమంతుల్లో కొంత కొన్నిసార్లు మనం నీతి చేస్తుంటాం, కొన్నిసార్లు తప్పుపోతుంటాం. అంత మాటికి నీతిగా ఉన్నా మనకి ఒక్కోసారి పని జరగదు, అలాగా తప్పుపోతూ ఉంటాం. ఇక్కడ పరిపూర్ణమైన నీతిమంతుడు అంట ఆయన హిజ్కియా. అందుకనే ఆయన ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేశాడంట? ఆలకించి మరొక పదిహేను సంవత్సరాలు ఇచ్చాడు. ఇంకా దినవృత్తాంతాల్లో చూస్తే మీ వాక్యాన్ని ఏం చూపించను కానీ సమయం, ఆయన ఎలాంటి వాడంటే నమ్మకమైన వాడంటండి. దేవునికి నమ్మకంగా ఉన్నాడటండి. దేవునికి నమ్మకం ఉన్న ఉన్నప్పుడు కూడా ఆయనకి ఏమొచ్చింది? మరణకరమైన రోగం వచ్చింది. అప్పుడు ఏం చేశాడు? దేవాది దేవుడు సన్నిధిలో మొరపెట్టినప్పుడు ఏం చేశాడంటే మళ్ళీ పదిహేను సంవత్సరాలు ఇచ్చాడు. ఎందుకు? ఆయన నమ్మకమైన వాడు కనుక. ఇంకా ఇంకా చూస్తే చాలా ఇజికే చాలా చేసిన చాలా కార్యాలు ఉన్నాయండి. అవి మనం చెప్పకూడదు కానీ ఆ కాలంలో దేవతా స్తంభాలనే పడగొట్టేసాడట. పడగొట్టేసి రాజుల్లో అతను చాలా నమ్మకంగా దేవునిలో ఉన్నవాడు. అటువంటి నమ్మకమైన గాడుగా నమ్మకమైన వాడు కనుకే ఆయనకి ఏమొచ్చిందని మరకరణ రోగం వచ్చినప్పటికీ ఆయన దేవుడు తప్పించిన దేవుడు. ఇక్కడ చూస్తున్నాడు, బాధింపబడి వారి పక్షంగా యెహోవా వ్యాజ్యమాడతాడు. ఇప్పుడు అమ్మగారికి వ్యాధి వచ్చింది, ఎవరు బాధపడుతున్నారండి? అమ్మగారికి బాధ వచ్చినప్పుడు, వ్యాధి వచ్చినప్పుడు ఎవరు బాధపడుతున్నారంటే ఆవిడ కంటే ఎక్కువగా మరి లాజర్ గారు బాధపడుతున్నట్టుగా చూస్తున్నాం. ఎందుకంటే గత రెండు రోజుల క్రితం కలిసాం, అయ్యగారు మేమందరం కలిసి ప్రార్థన చేసాం. మన సువార్తరాజు గారు, David paul గారు, మేమందరం కలిసి ప్రార్థన చేసాం. ఎంతో వేదనతో, ఎంతో బాధతో, ఎంతో శ్రమతో ఆయన ఏం చేస్తూ ఉన్నారు? ఆయన బా బాధపడి ప్రార్థన చేస్తూ ఉన్నారండి. ఎందుకంటే నా యొక్క సతీమణికి లేకపోతే నా యొక్క భార్యకి ఈ యొక్క వ్యాధి వచ్చింది, అది బాధపడి వారి పక్షంగా ఆయన వ్యాజ్యమాడతాను అంటున్నాడండి. ఇంకా మనం ఒక మాట చూద్దామండి. నరుని ఊపిరి ఎలాడదంటండి?
ఈ నూట నలభై నాలుగో కీర్తనలో ఒక మాట ఉంటుందండి, న నరులను బట్టి నరులు వట్టి ఊపిరిని పోలి ఉన్నారు, వారి దినములు దాటిపోవు నీడవలే ఉన్నాయంటండి. మన ఊపిరి ఎలాగున్నదంటే ఒట్టిగా ఉన్నదండి. ఎంతలో చూసి అంతలో మాయమయ్యే ఆవిరి వంటిది మన ఊపిరి. అటువంటిది మన నీడ ఎలాగైతే దాటిపోద్దో అలాగే దాటిపోయే ఊపిరి మనది. ఈ దినాల్లో చూస్తే మంచి మంచి రా తెల్లవారులు పగలంతా చక్కగా పనిచేసుకున్నవారు రాత్రి నిద్రపోయి పొద్దున్న ఉదయకాలంలో లేవలేని స్థితిలో ఉంటున్నారండి. ఎంతో ధనం ఉన్నవారే ఈ యొక్క పరిస్థితుల్ని ఎదుర్కోలేకపోతూ ఉన్నారు. వారికి వచ్చిన ఇబ్బందులు కావచ్చు, యాక్సిడెంట్ల ద్వారా అనేకులు మరణిస్తూ ఉన్నారండి. ఇంకా రకరకాల భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు. ఇక వార్తల్లో చూసినా లేకపోతే ఏం చూసినా మొన్న ట్రైన్ యాక్సిడెంట్లో అనేకులు మరణించి ఉన్నారు. వారికి ఏ వ్యాధి లేదు, ఏ బాధ లేదు, అయినా కూడా పరిస్థితుల ప్రభావం. మరి అమ్మగారికి వచ్చిన వ్యాధిని బట్టి మరి ఎంతగానో మన లాజర్ గారు బాధపడుతున్నట్లుగా మనం చూస్తాం. బాధపడేవారు పక్షంగా యెహోవా యాజ్యమాడేవాడు, దరిద్రులను ఆయన నా దరిద్రులకు ఆయన న్యాయము తీర్చే దేవుడు. ఒకవేళ మనం మనకు న్యాయం జరుగుతా లేదేమో, ఎందుకు ఈ వ్యాధి వచ్చింది, ఎందుకు ఈ బాధ వచ్చిందని బాధపడుతున్నామేమో, కానీ దేవుడు తప్పకుండా మనకి న్యాయం తీర్చేవాడు. ఇక చూడండి, తొంభై ఒకటో కీర్తనలో చెప్తూ ఉన్నాడు. తొంభై ఒకటో కీర్తనలో ప పద్నాలుగో వచనంలో అంటున్నాడు, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతనిని తప్పించెదను, అతడు నా నామమును ఎరిగిన వాడు గనక నేను అతన్ని ఘనపరిచెదను. అతడు లేకపోతే ఆమె అనుకోవచ్చు మనం, ఆ ఇద్దరు కూడా రావచ్చండి. అతడు అంటే మగవాళ్ళ గురించే కాదు ఈ వాక్యం రాయబడి, ఆడవాళ్ళ గురించే. ఆమె నన్ను ఘనపరిచేది గనక, లేకపోతే ఆమె నన్ను ప్రేమించేది గనక నేను ఆవిడ్ని తప్పిస్తాను. ఆవిడ గురించి చెప్తున్నారు. మరి దైవజనులు చక్కగా చెప్పారు. ఆవిడ గురించి మనకు తెలియదు కానీ నాకైతే తెలియదు. చాలా చక్కని ప్రార్థనా పరుల పరురాలు, మంచి ఆతిథ్యం ఇచ్చే ఆమె, తను ప్రేమి దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించే ఆవిడని మనకు చెప్తూ ఉన్నారు. అయినను వ్యాధి వచ్చింది, బాధ వచ్చినప్పుడు మనం ఏం చేస్తున్నాం అన్నది, ఆవిడ మనల్ని, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించేదను, అతడు నా నామం ఎరిగినవాడు కనుక నేను అతన్ని ఘనపరచెదను. ఘనపరుస్తాడండి దేవుడు, తప్పకుండా ఘనపరుస్తాడు. వారు అలా లేచి ప్రాణాలతో సజీవ లెక్కలో ఉన్నారంటే అది చాలా ఘనత దేవునికి. చాలామంది ఎంతలో చూసి అంతలో మాయమైపోతున్నారండి, కానీ ఆవిడ అలాగ ఉన్నారంటే చాలా ఘనత అయ్యి ఉన్నదండి. ఇంకా చూడండి, శ్రమలో నేను అతనికి తోడయ్యుందును, అతడు అతన్ని విడిపించి అతనిని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరిచింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దీర్ఘాయువునిచ్చి ఏం చేస్తాడంట? తృప్తిపరుస్తానంటున్నాడండి. దీర్ఘాయువు లేకుండా సగంలోనే వయసు మేరకుండానే అనేకులు ఈ లోకంలో మరణిస్తాం మనం చూస్తున్నాం. కానీ వాళ్ళకంటే మనం శ్రేష్ఠులమని మంచివారమని కాదు, కానీ దేవుని కృపను బట్టే మనల్ని సజీవ లెక్కలో ఉంచి ఉన్నాడు. ఎందుకు సజీవ లెక్కలో ఉంచాడంటే ఆయన నామాన్ని మనం స్తుతిస్తామని, ఆయన నామాన్ని మనం ఘనపరుస్తామని, ఆయనకి సాక్షులుగా మనం దీవిస్తామని, జీవిస్తామని. ఇంకా తల్లిగారిని కూడా మరి ఆయన్ని సాక్షిగా మరి నిలబెట్టుకున్నాడు దేవుడు. మరి సన్నిధిలోకి వచ్చి అంత బలహీనత ఉన్నప్పుడు కూడా సన్నిధిలోకి వచ్చి కూర్చున్నారంటే దేవునికే మహిమ, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఇంకా దేవుని సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చి బిడ్డను లేవనెత్తాలని మరొకసారి తెలియజేస్తూ మరి ఈ కొద్ది మాటలో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.